హైదరాబాద్ పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకోగా ప్రభుత్వ వర్గాలు అట్టహాసంగా స్వాగతం పలికాయి. గవర్నర్, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు సహా పలువురు ప్రముఖులు రాష్ట్రపతిని ఆహ్వానించారు. భద్రతా విభాగం అత్యంత కట్టుదిట్టమైన బందోబస్తు నిర్వహించగా ఎయిర్పోర్ట్ పరిసరాల్లో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. బొల్లారం రాష్ట్రపతి నిలయంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయగా రాష్ట్రపతి కళా మహోత్సవ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా కళాకారులు హాజరు కానున్నట్టు అధికారులు తెలిపారు. రాష్ట్రపతి పర్యటనతో హైదరాబాద్ నగరంలో ఉత్సాహ వాతావరణం నెలకొంది.